హాయ్ అండి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొన్ని యాక్టివిటీస్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఇంట్రెస్టింగ్గా ఉంటున్నాయి. నాకెందుకులే రాజకీయాలు, నేను ఎందుకులే నేను ఎందుకంటే ఈ మధ్య రాజకీయాలు జోలికి పోవటం లేదు. ఎందుకంటే నాకు చాలా అసంతృప్తిగా ఉంది రాజకీయాల పట్ల. సంహవ్ చాలా కారణాలు ఉన్నాయి యాక్చువల్గా చెప్పాలంటే. అయితేనండి అవన్నీ వాటి జోలికి పోరు, ఈ రొచ్చు జో ఈ రొచ్చు ఈ రొంపిలోకి మనకెందుకులే అని. అయితే కొన్ని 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 చాలా ఇష్టంగా చాలా ఇబ్బ చాలా ఇంట్రెస్టింగ్గా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అట్లాంటిది ఇప్పుడు నాకు ఒక నా కంటికి ఒక ఒక విషయం కనిపించిందండి. సుంకర పద్మశ్రీ గారట ఆవిడ. మనం చక్కగా మనం ముద్దుగా మా ఇంట్లో పద్మని పద్దమ్మ అని పిలుస్తాం ముద్దుగా. ఇలా ఇట్లా ఈ పద్దమ్మ గారి గురించి మాట్లాడుకోవాలంటే పాపం ఏమి ఎరగని అమాయకురాలుగా మాట్లాడుతున్నది పాపం ఆవిడ. ఏం ఏ ఏం విషయం మాట్లాడుతుందంటే షర్మిలట, వైఎస్ షర్మిలట అమ్మాయి ఇక్కడ కాంగ్రెస్ అధ్యక్షురాలు ఏ అయిన తర్వాత చాలా ఇబ్బందిగా ఉన్నదిట, ఎవరిని కలవటం లేదుట, పెద్ద ఎవరిని కూడాను అసలు సభ్యుల్ని కానీ కార్యకర్తల్ని కానీ ఎవరిని కలుపుకోదుట, ఎవరిని కూడాను. పైగా ఇంకోటి ఏంటంటే వివక్ష చూపిస్తున్న వివక్ష వివక్ష చూపిస్తూ ఉంటున్నదిట. పైగా జనాలు ప్రజలు కూడా వివక్ష చూపిస్తున్నా కానీ ఎంతో కష్టాలు ఓర్చి కా పాపం జెండాలు మోర్చి మో మోసారట వీళ్ళందరూ కూడాను పాపం. అయినా కానీ పాపం ఎందుకంటే జెండాలు మోర్చి మో మోసారు పాపం. మరి ఎందుకంటే మరి కాంగ్రెస్ పార్టీ పుణ్యమా అంటూ పాపం కా రాష్ట్రాన్ని ఒక రాష్ట్రాన్ని రెండు రాష్ట్రాలుగా చీలిపోయినాయి కాబట్టి చాలా చేశారు పాపం, జెండాలు కూడా మోసారు ఇప్పటికీ కూడాను. పైగా ఇంకొక ఈవిడ అంటుంది, ఈ పద్దమ్మ గారు అంటుందన్నమాట. పద్దమ్మ గారు అంటే తప్పుగా అనుకోకండి, పద్మగారు పద్మ పద్మశ్రీ గారు, అసలు మీ పేరులోనే పద్మశ్రీ ఉంది కాబట్టి గవర్నమెంట్ కూడా మే ఈవిడికి పద్మశ్రీ ఇవ్వాల్సిన అవసరం లేకపో లేక లేదేమో. అయితేనండి ఈవిడ ఏమంటుందంటే అసలు ఎవరికి అందుబాటులో ఉండదు వాళ్ళ పర్సన్ ఈ వైఎస్ షర్మిల, అదేమంటే తండ్రిని నేను ఆ తల్లికి ఆ తండ్రికి బిడ్డనని చెప్పేసి అదే మాట అదే మాట మాట్లాడుతూ ఉంటుంది ప్రతిసారి కూడాను. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఊరికే ఒక స్టేట్ గవర్నమెంట్ మీద సెంట్రల్ గవర్నమెంట్ మా నామకే వస్తే ఒక మాట మాట్లాడుతూ ఉంటుంది. కానీ ఏంటంటే ఆవిడ మొత్తం కుటుంబం గురించే మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళ అన్నకి అన్నకి చెల్లెలకి లక్ష తొంభై సమస్యలు ఉండొచ్చు, అవి మా మేమేం చేస్తాం దానికి, అందరిళ్లల్లో ఉంటాయి అని ఆవిడ వాపోయింది పాపం పద్మశ్రీ గారు పాపం. అయితేనండి రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ అంటాను, రాహుల్ గాంధీకి మేము పెద్ద ఒక ఒక అప్లికేషన్ ఇచ్చాము, ఒక ఒక రకమైన ఒక దరఖాస్తు పెట్టాము. ఏంటంటే పదమూడు పేజీలు రెండో పదమూడు పేజీలు కాదు, ఆయనకి పదమూడు వందల పేజీలు పెట్టినా ఆయన ఏమి వినే పరిస్థితిలో ఉండడు అన్న విషయం ఈవిడికి తెలిసే ఉంటుంది. కానీ ఏదో మరి ఏదో ఒక యాక్టివిటీ జరగాలి కదా అని పాపం ఏమన్నా ఆవిడ అట్లాంటిది ఏదన్నా ఒక లెటర్ పెట్టిందేమో. ఎందుకంటే అమాయకుడు కాదు రాహుల్ గాంధీ, ఈ పది సంవత్సరాలుగా మోదీ గారి చేతిలో తెగ నలిగిపోయాడు పాపం, రాజకీయంగాను చాలా రకాలుగాను రాజకీయ ఇది చేసుకుంటూ. అయితే పాపం ఎటొచ్చి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఒక చిన్న ఛాన్స్ తీసుకుందాము, జగన్మోహన్ రెడ్డి అక్కడ ఉన్నాడు కదా, సీఎంగా ఉన్నాడు కదా, అయితే ఇప్పుడు ఎన్నికల్లో నెమ్మదిగా ఆవిడ్ని ఆ పార్టీకి, ఆ కాంగ్రెస్ పార్టీకి అక్కడ అధ్యక్షురాలు చేస్తే చక్కగా ఉంటుంది. ఎందుకంటే ఈవిడ చక్కగా తను బాగా తను తన భర్త వాళ్ళిద్దరు కూడా చక్కగా వెళ్ళిపోయి చాలా హడావుడి హడావుడిగా చాలా పెద్ద రాణి రుద్రమదేవిలాగా వెళ్ళింది పాపం ఆవిడ. చక్కగా ఎక్కడికి వెళ్ళింది? సోనియా గాంధీ ఇంటికి వెళ్ళింది, అక్కడ కలిసింది. సోనియా గాంధీ కొన్ని పరీక్షలు కొన్ని ప్రశ్న ప్రశ్నలు వేసి ఉంటుంది. అంటే ఏంటంటే ఒక ఒక సినిమాలో యాక్టింగ్ చేయడానికి వచ్చే ఒక ఒక యాక్టర్ యాక్టర్ చేత నీకు డ్యాన్స్ వచ్చా, డ్యాన్స్ వచ్చా అంటుంది. ఒకసారి చెయ్యి చూద్దాము, చేస్తుంది, ఓకే చాలా బాగుంది, క్లాసికల్ డ్యాన్స్ వచ్చండి అని చెప్తుంది. అయితే నీకు పాట వచ్చా? ఆ పాట వచ్చు. అయితే ఒక పాట పాడు, ఒక పాట పాడింది, ఓకే ఫైన్ బాగుంది. ఎందుకండి నేను పాటలు పాడను కదండి, ప్లేబ్యాక్ సింగర్స్ ఉంటా ఉంటే, కాదు కాదు లిప్ మూమెంట్ ఎలా ఉందో తెలుసుకుందామని, ఎలా నువ్వు ఇస్తావో తెలుసుకోవాలని మేము చూస్తున్నాం అని అంటారు. అయితే ఒక డైలాగు చెప్పు అంటారు. ఆ డైలాగు ఓ చాట ఒక ఒక ఎన్టీ రామారావు డైలాగు, లేకపోతే ఇదిగో వీళ్ళందరూ వీళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు డైలాగు డైలాగు కింగులు ఉంటారు కదా, మోహన్ బాబు లాంటి వాళ్ళు, వీళ్ళందరూ డైలాగులు ఏవో ఇచ్చారు రాస్తుంది. ఓహో బెష్ బెష్ బ్రహ్మాండంగా ఉంది ఇంకా అంతే అని అనుకున్నట్టుగాను ఈ అమ్మాయి ఈ అమ్మాయికి అనేక రకాల ఆ సిట్టింగ్లో ఎప్పుడైతే సోనియా గాంధీ రాహుల్ గాంధీ కోసం వెళ్ళిందో, భార్య భర్తలు ఇద్దరు వెళ్ళారో, అనేక రకాల ప్రశ్నలు అన్నిట్లో అన్ని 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 వీటిల్లోనూ పందాల్లోనూ అన్నిట్లోనూ అన్ని వీటిల్లోనూ నెగ్గుకొచ్చిందనమాట ఆవిడ. సో అన్ని పరీక్షల్లో నెగ్గుకొచ్చిందనమాట ఆవిడ. కాబట్టి ఏంటంటే ఓహో అయితే ఇంకేంటి, వాడు దుంపదగా వాడు మమ్మల్ని చచ్చేంత దెబ్బ కొట్టేసేసాడు ఆ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఏంటంటే వాడిని సంగ వాడి పని చేద్దాము, ఏదో వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి అన్నట్టుగాను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్తోనే కొయ్య కొయ్యాలి ఈ అమ్మాయిని, అట్లా ఈ అమ్మాయి ఈ అమ్మాయిని అడ్డం పెట్టుకుని వాడిని వాడిని కట్ చేయాలనుకున్నారు. అందు అంతేగాని జగన్మోహన్ రెడ్డి మీద కోపంతోనూ జగన్మోహన్ రెడ్డిని ఓడించి అక్కడ దూరాలి కాంగ్రెస్ పార్టీ అనుకుంది. కానీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒక ప్లాంట్ చేసింది అక్కడ షర్మిలని. అక్కడ వేరే వేరే పార్టీలు వాళ్ళు కూడా పార్టీ పార్టీలు మీడియా అంతా కూడాను మొత్తం ఆవిడ్ని మొత్తం ఆవిడ్ని చక్కగా వాడుకున్నారు. వాడుకున్న తర్వాత ఇవాళ ఎవరు పట్టించుకోవటం లేదు, ఎవరు పట్టించుకోవటం లేదు పట్టించుకోవటం లేదని పాపం వాపోయింది కూడా మొన్న. కానీ ఏంటంటే ఆవిడ పని అయిపోయింది కదా, పని అయిపోయిన తర్వాత ఎవరైనా ఎందుకు ఎందుకు పట్టించుకుంటారు? అయితే కాంగ్రెస్ పార్టీ అనుకున్నది వేరైంది, ఒకటి ఒకటైంది, జరిగింది ఒకటైంది అనమాట. ఏమైంది అనుకుంది, అట్లాగో మొత్తానికి ముళ్ళుని ముళ్ళుతో కట్ చేయాలి, వజ్రాన్ని వజ్రంతో కట్ చేయాలనుకుని ఆ కుర్రాడిని వాడిని వాడిని ఒళ్ళు బలు ఒళ్ళు బలిసి ఒళ్ళు పొగ పొగరమోతు జగన్ని చెల్లెల్ని పెట్టేసి చెల్లెల ద్వారా ఓడిద్దాం అనుకున్నారు. కానీ ఏంటంటే ఈ అవి ఇవి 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 అన్నీ కలగ కలగబోసిన తర్వాత ఎవరికో వెళ్ళిపోయింది. కానీ ఆ పవర్ జగన్మోహన్ రెడ్డికి దగ్గర ఉన్న పవర్ ఇంకొకళ్ళకి వెళ్ళిపోయింది. కానీ ఈ అమ్మాయి దగ్గరికి రా వెళ్ళలేకపోయింది అనమాట. ఈ అమ్మాయి ఈ అమ్మాయి ద్వారా సంపాదించుకోలేకపోయింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఏంటంటే పైగా పాపం ఆవిడ ఎంత అసలు మంచి మంచి డ్రెస్సులు కుట్టించుకుంది, మంచి మంచి అసలు ఏవో నూలు పోగులు వేసుకుందండి పాపం అమ్మాయి. ఎంత కష్టపడిందంటే షర్మిల గారు పాపం ఆ నూలు పోగులన్నీ ఇట్లా వేసుకుందనమాట. ఇప్పుడు మనం మనం నగలేసుకుంటాం కదా, అట్లాగూ ఆవిడ ఏం చేసిందంటే పాపం చాలా సింపుల్గా చాలా నిరాడంబరగా ఉన్నది ఉన్న ఉంటుంది అనమాట పాపం ఆవిడ. అసలు ఆవిడ మామూలుగా ఎంత సింపుల్గా ఉంటుందంటే నూలు పోగులు వేసుకుంది. ఏవి త్రి త్రివర్ణ నూలు పోగు పోగులు అనమాట, జెండా రంగుది అట్లా వేసుకుంది. జెండాకి జెండా రంగులో ఉన్న దుస్తులు కట్టు కట్టుకుంది. అట్లాగే మూడు రంగులు వచ్చే దుస్తులు కట్టుకుంది. ఇంకో రకరకంగా అసలు ఫక్తు రాజకీయ నాయకురాల్లాగా తయారైందనమాట. అసలు ఆవిడ ఎంత అసలు ఏమాత్రం కూడాను తగ్గేది లేదు, అసలు ఎవరికి తీసి తీసిపోయేది లేదు అన్నట్టుగాను మొత్తానికి. పైగా ఇంకోటి ఏంటంటే ఆ అమ్మాయి అడిగినవన్నీ ఇచ్చారు పాపం. అట్లాగే ఆ అమ్మాయి అడిగినవన్నీ మంది మార్బలం ఇచ్చారు, రాజకీయ నాయకులు వెళ్ళారు, మొత్తం రా మహారాజు ప్యాలెస్ లాంటి చోట ఎక్కడో తీసుకెళ్ళి కొడుకుకి పెళ్లి చేసుకుంది. మహారాజు లాంఛనాలతో, మహారాజా వై రంగరంగ వైభోగంతో, మహారాజ వైభవ వైభోగంతో, మహారాజ లాంఛనాలతో ఇట్లాంటి వాటి పెళ్లి చేసుకుంది. మరి అయిపోయింది కదా, తను చక్కగా వాడుకుంది. ఆ అమ్మాయిని వాళ్ళు వాడుకున్నారు, వాళ్ళని ఆ అమ్మాయి వాడుకుంది. ఇప్పుడు ఆ అమ్మాయిని అక్కడి నుంచి ఆ పదవి నుంచి ఎప్పుడు తీసేస్తారనేది ఏంటంటే ఒక లక్ష లక్ష కాదు పది లక్షల డాలర్ల ప్రశ్న అనమాట. వాళ్ళకి కుదిరినప్పుడు తీస్తారు. ఇప్పుడు అమ్మాయి అక్కడ ఉన్నంత మాత్రాన వాళ్ళకేమీ నష్టం లేదు కాంగ్రెస్ వాళ్ళకి. ఈ పాపం ఈ మన పద్దమ్మ ఏదో బాధపడుతున్నది, ఏదో అనవసరమైన బాధపడుతుంది, కానీ వాళ్ళకేమీ తెలియక కాదు. ఈవిడ పదమూడు పేజీలు ఉత్తరం కాకపోతే పదమూడు వందలు పదమూడు వేల పేజీలు ఇచ్చినా కానీ ఆ మహానుభావుడు ఆ రాహుల్ గాంధీ కావచ్చు, ఆ సోనియా గాంధీ కావచ్చు, పాపం సోనియా గాంధీ ఇట్లా మన జమున్లాగా ఊగుతూ కనిపించింది నాకు ఎక్కడో. మామూలుగా జమున ఇట్లా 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 ఊగుతూ ఉంటుంది కదండి, అట్లా అక్కడెక్కడో ఊగుతూ కనిపించింది పాపం. ఆవిడేదో వా వార్ధక్యంలో నానా తంటాలు పడుతుంటే పోయి ఆవిడని ఏం ప ఏం అడుగుతాడు అమ్మ, ఇప్పుడు మనం తీసేద్దామా షర్మిలని ఉంచుదామా అంటే ఆవిడేం చెప్పగలుగుతుంది? షర్మిల అంటే ఇంకొకళ్ళు షర్మిల ఠాగూర్ అనుకుంటుంది ఆవిడ పాపం. కాబట్టి ఏంటంటే ఏది సుంకర పద్దమ్మకి ఏం తెలియదు, ఎవరన్నా అర్థమయ్యేలాగా చెప్పండి. అక్కడ ఎవరు కూడాను అందరూ చాలామంది పెద్ద పెద్ద గొప్ప గొప్ప నాయకులందరూ కూడాను త్యాగాలు చేశారు. రఘువీరారెడ్డి గారు, రుద్రరాజు గారు వాళ్ళందరూ త్యాగాలు చేశారంటే వాళ్ళు కూడా త్యాగాలు ఎందుకు చేశారండి? ఏదో బై ఛాన్స్ వైఎస్ఆర్ ద్వారా అప్పుడు పార్టీలో వచ్చి మనందరం మినిస్టర్లు అయిపోయాము. తర్వాత ఇప్పుడు వైఎస్ఆర్ కొడుకు వైఎస్ఆర్ పేరు చెప్పుకుని సీఎం అయ్యాడు. అట్లాగే వైఎస్ఆర్ కూతుర్ని మనం అడ్డం పెట్టుకుని మనందరం పెద్ద పెద్ద మళ్ళీ ఇంకొకసారి వైభోగంగా వైభోగం రంగరంగ వైభోగంగా మళ్ళీ ఇంకోసారి జీవిత చరమాంకంలో ఇంకొకసారి ఝలక్ దిఖరా ఝలక్ దిఖలా జా ఏక్ బార్ నాజా ఆజా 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 అని అనుకుందామని వాళ్ళు పాపం వాళ్ళు కూడా ఏంటి ఎవరికి ప్రతి వాళ్ళు కూడానండి ఏదో ఒక ఆశ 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 ఆశలు చిగురించుతూ ఉంటాయన్నమాట. ఆశావహులు అన్నమాట వీళ్ళందరూ. వాళ్ళని కూడా తప్పు పడితే ఎట్లాగండి పాపం. ఈ పద్దమ్మ గారు మాత్రం అనవసరం ఇక్కడ ఢిల్లీ నుంచి లేకపోతే ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ నుంచి ఢిల్లీ వెళ్ళిపోయి కాగితాలు కట్టలు పట్టుకుని సూట్ కేసులు పట్టుకుని ఈ బ్రీఫ్కి బ్రీఫ్ కేసులలో ఇవన్నీ జాగ్రత్తగా పెట్టుకుని ఇవన్నీ తీసుకోవటం వాళ్ళు వేస్ట్. నన్ను అడుగుతాను నన్ను అడగటం వేస్ట్. ఇవన్నీ కూడాను ఏది కాగల కార్యం గంధర్వులు తీరుస్తారన్నట్టుగా ఎప్పుడో ఏదో వాళ్ళు వాళ్ళు అనుకుంటారు, తీసేస్తారు. ఇంకొకళ్ళు ఏమన్నా ఏ పద్మశ్రీనే పెట్టచ్చేమో రేపు మళ్ళీ మళ్ళీ మనకు తెలియదు. కాబట్టి ఏంటంటే ఏదో అమ్మ ఎవరి పబ్బాలు వాళ్ళకి బాగా గడిపోయింది, పబ్బం ఎవరిది ఎంత గడిచిపోయింది అంటే చక్కగా కూటమి పబ్బం గడిపోయింది గడిచిపోయింది. ఇప్పుడైతేనేమో రామ ఈ అమ్మాయిది పబ్బం కూడా గడిపోయింది, బ్రహ్మాండమైన పెళ్లి చేసింది. మామూలు పెళ్ళి అది, ఓ రంగరంగ వైభవంతో రా రాజ ప్రా ప్రాసాదంలో చేసిన పెళ్ళి అది. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా మనం పద్మగారు పద్మశ్రీ గారు కాస్త అర్థం చేసుకోవాలి, ప్రపంచాన్ని అర్థం చేసుకోవాలి, మనుషుల్ని అర్థం చేసుకోవాలి, రాజకీయాల్ని వంట పట్టించుకోవాలి. కాబట్టి ఏంటంటే ఇవన్నీ ఎన్ని చేసినా ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా కానీ అవన్నీ కూడాను గాలికి కొట్టుకుపోతాయి అన్నమాట. ఇవన్నీ కూడాను మొత్తం గాలికి ఎగిరిపోతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఇవన్నీ మనం ఇవన్నీ వేస్ట్ అండి. పద్దమ్మ అమ్మ తల్లి ముద్దుగా పెట్టి పిలుస్తున్నాను, వేరే వేరే తప్పుగా అనుకోవద్దు. మా ఇంట్లో మా మా పద్మని మా మా మామయ్య కూతురు పద్మ ఉంటుంది, పద్మని పద్దమ్మ పద్దమ్మ అని పిలుస్తాం మేము. నేను కూడా పద్దమ్మ అనే పిలుస్తుంటాను, లేకపోతే పద్దు అని కూడా పిలుస్తుంటాను. కాబట్టి పద్దు అని పిలవద్దులేండి మనం ఇప్పుడు. కానీ పద్దమ్మని మాత్రము చక్కగా కొంచెం ఆవేశపడకుండాను ఎక్కువ ఉత్సాహపడకుండాను ఏది కాగల కార్య కార్యం అనే దాన్ని గంధర్వులు తీరుస్తారని ఒక్కసారి ఒక చిన్న ఫిలాసఫీ ఒకటిగా మర్చి పెట్టుకుంటే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.